మాతృదేవోభవ. హలో అండి, అందరికీ నమస్కారం. Good morning. నేను మీ కిషోర్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఈ నాలుగు వార్తాపత్రికలు వచ్చిన రాజకీయ, ఆర్థిక, సాంకేతిక మరియు సమాజంపై ప్రభావం కలిగించే ప్రధాన అంశాలను సమగ్రంగా, స్పష్టంగా మీ ముందుకు తీసుకురావడమే ఈ వీడియో ప్రధాన లక్ష్యం. మేము పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయగలరు. మీరు ఇచ్చే ప్రతి లైక్ మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజు వార్తలకు వస్తే ముందుగా ఈనాడులోని వార్తలు చూద్దామండి. సింధూర్ను ఆపాలని ఏ దేశ నేత అడగలేదని, ఉగ్రవాదంపై చర్యలు తీసుకోకుండా ఎవరూ అడ్డుపడలేదు. ప్రపంచ యావత్ భారత్కు బాసటగా నిలిచింది. సైనికులకు అండగా నిలవనది కాంగ్రెస్ ఒకటే. పార్లమెంట్లో ప్రధాని మోడీ గారు సుదీర్ఘ సమాధానం. కీలక సమాచారాన్ని ప్రభుత్వమే పాక్ ఇచ్చిందని రాహుల్ గారు ఆరోపించారు. ప్రభుత్వాన్ని నిలదీసిన ఖార్గే గారు, ఇతర విపక్ష నేతలు. మన బలగాలు వేసిన దాడితో పాక్ వైమానిక స్థావరాలు ఇంకా ఐసీయూలోనే ఉన్నాయని, ఉగ్రదాడి కుట్రదారులను ఇప్పటికే నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. కొన్నేళ్ల పాటు మర్చిపోలేని పాఠం నేర్పించాం. ఐరాసలో పాక్ మద్దతుగా మూడు దేశాలే మాట్లాడాయి. మిగిలిన ప్రపంచమంతా మనకు అండగా నిలిచిందని, కాంగ్రెస్ అలా చేయకపోవడం దురదృష్టకరం ప్రధాని నరేంద్ర మోడీ గారు తెలిపారండి. మే 7వ తేదీన అర్ధరాత్రి 1:05 గంటలకు ఆపరేషన్ సింధూర్ ప్రారంభమైందని, 1:35కు పాకిస్తాన్కు ఫోన్ చేసి సైనికేతర లక్ష్యాలను ఛేదించామని చెప్పినట్లు రక్షణ మంత్రి రాజ్నాథ్ గారు నిన్న లోక్సభలో తెలిపారు. ఉద్రిక్తతలు పెంచే ఆలోచన లేదని దాయదతో చెప్పాము అన్నారు. అంటే పాక్తో యుద్ధం చేసే ఆలోచన లేదని ఆయన చెప్పకనే చెప్పారు. అరగంటలోనే లొంగిపోవడం అంటే అదే రాహుల్ గాంధీ గారు లోక్సభలో తెలిపారండి. క్రస్ట్ గేట్ల నుంచి కృష్ణమ్మ పరుగులు. నాగార్జున సాగర్లో 26 గేట్ల ఎత్తివేత, శ్రీశైలంలో 8, సాగర్ నుంచి దిగువకు 2,32,500 క్యూసెక్ల ప్రవాహం. ఇక మా రాష్ట్రం అవకాశాల గని అని పెట్టుబడులు పెట్టండి. సింగపూర్ దిగ్గజ సంస్థలకు సీఎం చంద్రబాబు గారి పిలుపు. ఆంధ్రప్రదేశ్లో ఎంఆర్ఓ కేంద్రం ఏర్పాటుకు ఎస్ఐఏ ఆసక్తి. ఏపీ సింగపూర్ భాగస్వామ్యంపై ఆ దేశ అధ్యక్షుడు షణ్ముగరత్నంతో చర్చించారు. ఇంకా ఆగస్టు 25 నుంచి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలిపారు. జగన్ 3 ఏళ్లు పంట బీమా వాటానే ఇవ్వలేదని కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు తెలిపారు. ఇక సూపర్ 6లో మరో ముందడుగు. తొలి విడత కింద ఆగస్టు 2న రైతు ఖాతాల్లో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ నిధులు జమ. ప్రకాశం జిల్లాలో పథకాన్ని ప్రారంభించనున్న చంద్రబాబు గారు. GSLV F-16 కొనసాగుతున్న కౌంట్డౌన్, కక్షలోకి నైసార్ ఉపగ్రహం. ఇక ఆగస్టు 8 నాటికి హైకోర్టు అసెంబ్లీ కాన్సెప్ట్ డిజైన్లు, సచివాలయ నిర్మాణానికి సంబంధించి కూడా గుత్తేదారులతో కలిసి ఫోస్టర్స్ సంస్థ తుదిరూపు, 3 ఏళ్లలో పూర్తి చేయాలన్న లక్ష్యంతో అడుగులు. ఇక జగన్ పిటిషన్ను అనుమతించిన ఎన్ఎల్సిటి సరస్వతి వాటాల బదలాయింపుపై తీర్పునిచ్చింది. తల్లి చెల్లిని కోర్టుకు లాగడం, వారి ఆస్తులు కొట్టేయడం జగన్ విజయమా అని హోంమంత్రి అనిత గారు ధ్వజమెత్తారు. ఏనుగుల సంచారంపై వాట్సాప్ గ్రూపులు పెట్టి ప్రజలను అప్రమత్తం చేయండి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తెలిపారు. ఏపీలో శాటిలైట్ షిప్ యార్డుకు సన్నాహాలు హిందుస్థాన్ షిప్ యార్డ్ సీఎండీ వెల్లడించారు. జగన్ పర్యటనలో ర్యాలీలు, సమావేశాలకు అనుమతి లేదు, అతిక్రమిస్తే కఠిన చర్యలని ఇన్ఛార్జ్ ఎస్పీ దామోదర్ గారు తెలిపారు. తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు దొడ్డ పద్మగారు మృతి చెందారు. కోర్టులు శిక్షిస్తాయనే భయం ఉండాలి. తప్పు చేసిన కోర్టులో ఉపశమనం లభిస్తుందనే భావన కలగకూడదు. వాక్ స్వాతంత్రం పేరుతో నోటికొచ్చినట్లు మాట్లాడటం తగదు. సన్మాన కార్యక్రమంలో జస్టిస్ బట్టు దేవానంద్ గారు తెలిపారండి.
కావాలని ఆలస్యం చేస్తున్నారా? ఆ మాజీ మంత్రి జీవితకాలంలో విచారణ పూర్తి కాకూడదనే ఉద్దేశమా? 2000 మందికి పైగా నిందితులను చేరుస్తారా? తమిళనాడు ప్రభుత్వంపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. హర్షిత్ స్కూల్ నందిగాం రాణి ఆస్తులు జప్తు చేశారు. 2.26 కోట్ల విలువైన ఆస్తులు జప్తు చేసిన ప్రభుత్వం. ఇక 2న కేంద్ర మంత్రి గడ్కరీ గారి పర్యటన ఉందండి. ఓడరేవులకు సమీపంలో పారిశ్రామిక logistic corridor, Jurong petrochemical island సందర్శనలో సీఎం చంద్రబాబు గారు తెలిపారు. ఏషియా మార్కెట్కు వ్యూహాత్మక గమ్యస్థానం ఏపీ. IT, electronics, semiconductor రంగంలో పెట్టుబడులు పెట్టండని మరిన్ని వెసులుబాట్లు కల్పించేందుకు సిద్ధం బిజినెస్ రౌండ్ టేబుల్ సమావేశంలో మంత్రి లోకేష్ గారు తెలిపారు. నౌకల నిర్మాణ రంగంలో పెట్టుబడులు పెట్టండని పారిశ్రామికవేత్తలకు సీఎం చంద్రబాబు గారు పిలుపు. సింగపూర్లో వివిధ కంపెనీలు సీఈఓలతో సమావేశమయ్యారు. ఇంకా సింగపూర్లో ఎకో టౌన్షిప్ను సందర్శించిన మంత్రి నారాయణ గారు ఉపాధిలో ఇక ముఖ ఆధారిత హాజరు వచ్చే నెల 10 నుంచి రాష్ట్రంలో అమలు. దొంగ మాస్టర్ల కట్టడికి ప్రయోగం. విశాఖలో గ్రీన్ ఎనర్జీ డేటా కేంద్రాన్ని నెలకొల్పండని ST Telemedia Investments India head రీతుకు కోరారండి. ఇక కోల్డ్ చైన్ లాజిస్టిక్స్ హబ్కు ఏర్పాటుకు కలిసి రండి అని తెలిపారండి. పదే పదే అవే పాపాలు. సృష్టి ఐవీఎఫ్ డైరెక్టర్ నమ్రతపై విజయవాడ, విశాఖలో కేసులు. విశాఖలో అనుమతి లేకుండా కేంద్రం నిర్వహణ. విజయవాడలో మారుపేరుతో కార్యకలాపాలు. సంతాన సాఫల్య కేంద్రాలపై పర్యవేక్షణ ఏది? క్రియేటర్ అకాడమీ ఏర్పాటుకు ఒప్పందం. సిబిఐకి చిక్కిన ఆదాయపు పన్ను శాఖ ఇన్స్పెక్టర్ 70,000 లంచం తీసుకుంటుండగా ఆయన మధ్యవర్తి అరెస్ట్ చేశారు. ఆదాయపు పన్ను విభాగంలో ప్రిన్సిపల్ చీఫ్ కమిషనర్గా అనిల్ కుమార్ గారు 9 ఏళ్ల తర్వాత ఈ బాధ్యతలోకి తెలుగు వ్యక్తి నియమితులయ్యారు. కరేడులో ఎకరా 20 లక్షల పరిహారం, రైతుల డిమాండ్ మేరకు ఇండోసోల్కు అంగీకారం. సంప్రదింపుల కమిటీ సమావేశంలో నిర్ణయం. 100 ఎకరాలకు పైగా భూసేకరణ అంగీకార పత్రాలపై రైతుల సంతకాలు. ఇక శ్రీవారికి బంగారు శంకు చక్రాల విరాళం, వాటి విలువ 2.40 కోట్లు. శ్రీవారికి ఇల్లు విరాళం హైదరాబాద్కు చెందిన దంపతులు నిర్ణయం తీసుకున్నారండి. శ్రీవారి సేవలో ఇస్రో శాస్త్రవేత్తలు. ఇక జగన్ అరెస్ట్ను ఎవరూ ఆపలేరని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ గారు తెలిపారండి. అడ్డగోలుగా ఐదో న్యాయవాదికి అనుమతి. మిథున్ రెడ్డిని కలిసేందుకు జైలు అధికారుల అవకాశం. ఇక గోదావరి బోర్డు చైర్మన్గా బీపీ పాండ్యా గారు. అందరి పేర్లు డిజిటల్ లైబ్రరీలో పెట్టి అధికారంలోకి రాగానే ప్రతి ఒక్కరి సంగతి తెలుస్తాం, వైకాపా అధినేత జగన్ గారు తెలిపారు. ఇక విశాఖ భాగస్వామ్య సదస్సు పర్యవేక్షణకు కమిటీలు. శ్రీవారికి 5.44 కోట్ల హుండీ కానుకలు. 31న పద్మావతి దేవి వరలక్ష్మి వ్రతం టికెట్లు జారీ చేస్తున్నారండి. ఇక విద్యతోనే పేదరికంపై విజయం అని మాజీ క్రికెటర్ కపిల్ దేవ్ గారు తెలిపారు. చంద్రబాబు పేరుతో డీప్ ఫేక్ వీడియో కేసు నమోదు చేసిన ఏపీసీఐడి. వరికపూడిశెల ప్రాజెక్టు కల నెరవేరిందని టీడీపీ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు తెలిపారండి. గంజాయి, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ గారు తెలిపారు. జలసౌధ నిర్వహణకు 1.32 కోట్లు విడుదల చేశారు. ఒడిశా గవర్నర్ హరిబాబుకు సీఎం రమేష్ గారు సన్మానం చేశారు నిన్న. ఇక తురకా కిషోర్కు సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలిందండి.
తెలంగాణలోని ఏపీ హోంగార్డులు తీసుకురావాలని సిపిఐ కోరింది. తెలంగాణ నీటిపారుదల శాఖకు సాగర్ నిర్వహణ బాధ్యత. ఇక జైల్లో యోగా కోర్సు ప్రారంభిస్తామని జైళ్ల శాఖ డీజీ అంజనీ కుమార్ గారు తెలిపారు. రాష్ట్ర ఎన్నికల సంఘం జేడీగా రామారావు గారు. ప్రళయ క్షిపణి పరీక్ష విజయవంతం. 22 మంది చిన్నారులను దత్తత తీసుకున్న రాహుల్ గాంధీ గారు. కాలేయ క్యాన్సర్ నివారణ సాధ్యమే. ముష్కరుల్ని మట్టుబెట్టాం, అయినా విపక్షాల ముఖాల్లో సంతృప్తి లేదు. ఆపరేషన్ మహాదేవ్లో హతమైంది పహల్గామ్ ఉగ్రవాదులే, వారి వద్ద పాక్ ఓటర్ కార్డులు. సింధూర్పై చర్చలో అమిత్ షా గారి వ్యాఖ్యలు. ఇక పహల్గామ్లో భద్రతా వైఫల్యం, అమిత్ షా బాధ్యత వహించాలని విపక్షాలపై అసత్య ఆరోపణలు, రాజ్యసభలో ఖర్గే గారి వ్యాఖ్యలు. ఇక నేను భారత్ వైపే మాట్లాడతానని కాంగ్రెస్ ఎంపీ మనీష్ తివారీ గారు తెలిపారండి. సామూహికంగా ఓటర్లు తొలగిస్తే తక్షణమే జోక్యం చేసుకుంటామని సుప్రీంకోర్టు స్పష్టీకరణ. బీహార్ ఓటర్ల జాబితా సవరణపై వాద్యాల విచారణ తేదీల ఖరారు. గాజాలో మారణహోమంపై మోడీ మౌనం సిగ్గుచేటు అని సోనియా గారు ధ్వజమెత్తారు. కాల్పుల విరమణ ఉల్లంఘించిన కంబోడియా, థాయిలాండ్ ఆరోపించింది. ఇక నిమిష మరణశిక్ష రద్దు వార్తల అవాస్తవం, విదేశ వ్యవహారాల శాఖ వెల్లడించింది. ఉక్రెయిన్ జైలు ఆసుపత్రులపై రష్యా దాడులు, 22 మంది మృతి చెందారు. కాక్పిట్లోకి వచ్చిన భారత్ సంతతి కో పైలట్ అరెస్టు, అమెరికాలో ఘటన. ఇక కిడ్నాప్ చేసిన గర్ల్ ఫ్రెండ్ 2.5 కోట్లు డిమాండ్ చేసిందండి బెంగళూరులో. జార్ఖండ్లో బస్సు ట్రక్కు ఢీ, 6 కన్వర్ యాత్రికులు మృతి చెందారు, 24 మందికి గాయాలయ్యాయి. యుద్ధం ఎందుకు ఆపారో చెప్పరేం, నెహ్రూ, ఇందిరా, సోనియా గురించి మాట్లాడారు కదా, మరి దీనికెందుకు జవాబు ఇవ్వరని ప్రియాంక గాంధీ గారు ప్రశ్నించారు. నిఘా వైఫల్యానికి నిదర్శనమేదని అఖిలేష్ యాదవ్ గారు తెలిపారండి. ఉగ్రవాదంపై పోరులో కావాలంటే పాక్కు సహాయం చేస్తామని రాజ్నాథ్ సింగ్ గారు తెలిపారు. ఢిల్లీలో రాత్రి వేళల్లోనూ విధుల్లోకి మహిళలు. ఇక నితీష్ కటారా హత్య కేసు సుఖదేవ్ విడుదలకు సుప్రీంకోర్టు ఆదేశం జారీ చేసింది. రక్తమోడుతో స్ట్రెచ్చర్ పైనే రోడ్డు ప్రమాద బాధితుడు మృతి, పట్టించుకోకుండా నిద్రపోయిన వైద్యులు. ఉత్తరప్రదేశ్లోని మీరట్ ఆసుపత్రిలో ఘటన. ఆ పరిస్థితుల్లో ఉద్యోగి పరిహారానికి అర్హుడే. రోడ్డు ప్రమాదాలపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. సరిహద్దుల్లో ఆయుధాల అక్రమ రవాణా, ఓ వ్యక్తిని అరెస్ట్ చేసిన పంజాబ్ పోలీసులు. ఇక న్యూయార్క్లో కాల్పులు, 5 మృతి చెందారు. దుండగుడి ఆత్మహత్య. ప్రముఖ ఆర్థికవేత్త మేఘనాథ్ దేశాయ్ గారు కన్నుమూశారండి. మూసా పని 3 గంటల కథం. ఆపరేషన్ మహాదేవ్ ఎలా సాగిందో రాశారు, వివరించారు. ఇక్కడ ఆఫీస్ భవనంపై నుంచి దూకి టెక్కీ ఆత్మహత్య మహారాష్ట్ర పూణేలో. ఇక భారత్లో మరో 4 విదేశీ వర్సిటీలు అనుమతులు జారీ చేసిన యూజీసీ. చిరాగ్ పాస్వాన్ యూటర్న్, మరోసారి నితీష్కే సీఎం పగ్గాలంటూ వ్యాఖ్యలు. ఇక 4000 టన్నుల బొగ్గు వర్షానికి కొట్టుకుపోయిందంట మేఘాలయలో. ఇక పుణ్యానికి పోతే 13 నెలలు జైలు శిక్ష వచ్చిందంటండి భోపాల్లోని ఓ వ్యక్తికి. అర్ధరాత్రి ప్రేయస్ కోసం వెళ్తే దొంగనుకుని చితకబాదారంట. ఇక ఈడీ కేసులో ఛార్జ్ షీట్పై కోర్టు నిర్ణయం వాయిదా. ఎస్ఐఆర్కు వ్యతిరేకంగా ప్రతిపక్షాలు ఆందోళన చేస్తున్నాయి. బీహార్లో ఎన్నికల సంఘం. ఇక టీ కప్లో పెను తుఫాన్, 11 లక్షల మంది మహిళల గోప్యతకు భంగం.
అప్రోచ్ ఛానల్కు డ్రెడ్జింగే పరిష్కారం, నిత్యం నీటితో నిండి ఉండటమే సమస్య, భారీ ఎస్కలేటర్లు కావాలి, విదేశీ నిపుణుల సిఫార్సులు. ఇక పాఠశాలలో లక్ష్యాల సాధనకు ప్రత్యేక కమిటీలు, గుత్తేదారులను వెనకేసుకొస్తున్నారు, ఇద్దరు ఈఈలకు ఛార్జ్ మెమోలు, మంత్రి నిమ్మల రామానాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఇక సహాయక గణాంక అధికారి పోస్టులు భర్తీ చేయాలని ఆపేస్ తెలిపిందండి. ఎన్ఎస్ఆర్టీలో పులుల సంఖ్య పెరుగుదల PCCF AK Naik గారు తెలిపారు. రోడ్డు ప్రమాద మృతుని కుటుంబానికి 1.29 కోట్ల పరిహారం, జిల్లా కోర్టులోనే 50% డిపాజిట్ చేసేందుకు ప్రభుత్వం మంజూరు. మిథున్ రెడ్డి బెయిల్ పిటిషన్పై విచారణ ఆగస్టు 1కి వాయిదా. మెట్రో టెండర్ల ప్రక్రియకు అనుమతి, ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. ఇక సమస్యలు తలెత్తకుండా ఉచిత బస్సు ప్రయాణం రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు తెలిపారు. త్వరలో విధి విధానాలు ప్రకటిస్తాం, ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు గారు. ఇక భూముల రీసర్వేలో మార్పులు, గ్రామాల సరిహద్దుల్లో ప్రభుత్వ భూములు గుర్తింపు. ఇక అంబులెన్స్ ఉద్యోగులు సమస్యలు పరిష్కరించాలని తెలిపారండి. ఎమ్మెల్సీ రఘురాం అప్పిరెడ్డిపై తదుపరి చర్యలు నిలుపుదల. అనుచిత వ్యాఖ్యల కేసులో కొడాలి నానికి ఊరట, తోపుదుర్తిపై తొందరపాటు చర్యలు వద్దని హైకోర్టు తెలిపిందండి. 2030 నాటికి 100% GER సాధిస్తామని SPD తెలిపిందండి. ఇంకోసారి సాక్షిలో చూద్దాం. మాజీ మంత్రి సెంధిల్పై కేసు విచారణ తమిళనాడు ప్రభుత్వం జాప్యమయ్యేలాగా చేస్తుందని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఇక ప్రజల తరపున ప్రశ్నిస్తే అక్రమ కేసులు, వేధింపులు. పిఎస్సీ సమావేశంలో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ధ్వజం. అన్నిటా విఫలమైన కూటమి ప్రభుత్వం ఒక హామీ నిలబెట్టుకోకుండా పచ్చి మోసం. అందుకే ప్రశ్నించి విపక్ష గొంతు నొక్కే ప్రయత్నం. రాష్ట్రంలో విశృంఖలంగా అవినీతి, యథేచ్ఛగా దోపిడీ, ఎక్కడా పాలన అనేది లేదు, ప్రజలకు ఏ మేలు లేదు. చంద్రబాబు షూరిటీతో పక్కాగా మోసం గ్యారంటీ. చంద్రబాబు మోసాలను మరింతగా ఎండగట్టాలి. ఆ దశలోనే ఇప్పటికే వైఎస్ఆర్సీపీ కార్యక్రమం. రాష్ట్రంలో ప్రతి ఇంటికి మన కార్యక్రమం చేరాలి. పార్టీని సంస్థాగతంగా మరింత బలోపేతం చేయాలి. వేధింపులకు గురైన వారి కోసం త్వరలో ప్రత్యేక యాప్. మన ప్రభుత్వం రాగానే బాధ్యులందరిపై చర్యలు, తప్పు చేసిన వారిని చట్టం ముందు నిలబెడతాం. ఇక పెళ్లి పేరున వంచిన యువతిని మోసగించిన టీడీపీ నేత కుమారుడు, అతన్ని రక్షించేందుకు రంగంలోకి దిగిన టీడీపీ జనసేన నేత. చిలకలపూడి పోలీస్ స్టేషన్లో పంచాయతీ, న్యాయం జరగదని ఆందోళనతో యువతి తల్లి ఆత్మహత్యాయత్నం. చంద్రబాబు మీ హామీలు అమలు ఎప్పుడు? ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు మమ్మల్ని నిలదీస్తున్నాయి. మా పట్ల కూటమి ప్రభుత్వ వైఖరి దారుణం. 25,000 కోట్లకు పైగా బకాయిలు, ఆర్థికేతర డిమాండ్ అయిన పీఆర్సీని కూడా వేయరా? ఏపీ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు సూటి ప్రశ్న. ఇక సరస్వతి షేర్లు బదిలీ చల్లదు తేల్చి చెప్పిన జాతీయ company law tribunal. YS Jagan వాదనలతో ఏకీభవించిన బెంచ్. షర్మిల చేసుకున్న అక్రమ షేర్ల బదిలీని నిలిపివేయాలని పిటిషన్కు అనుమతి. షేర్ల బదిలీ అక్రమమనే ఎన్ఎల్సిటీ తుది ఉత్తర్వులు. ఏఐ రీసెర్చ్ ఇన్నోవేషన్ సెంటర్ల ఏర్పాటుకు సహకరించండి ఏఐ సింగపూర్ సంస్థను ఆహ్వానించిన సీఎం చంద్రబాబు గారు. సింగపూర్లో ఆ దేశ అధ్యక్షుడు పలు సంస్థల ప్రతినిధులతో ముఖ్యమంత్రి భేటీ, పారిశ్రామికవేత్తలతో రౌండ్ టేబుల్ సమావేశం. తప్పుడు కేసులతో ఎలా వేధిస్తారో మాకు తెలుసని, రాజీ చేసుకోవాలని పోలీసులు ఎలా ఒత్తిడి చేస్తారో, ఎలా బెదిరిస్తారో కూడా తెలుసని, మాకేం తెలియదు అనుకోవద్దు, అలా అనుకునేందుకు మేమేమి ఈఫిల్ టవర్ మీద కూర్చోలేదు. ఎప్పుడో ఫిర్యాదులు చేస్తే ఇప్పుడు కేసులు పెడుతున్నారా? అలాంటివి రోజులు చూస్తూనే ఉన్నాం. తీరు మార్చుకోవాలి. పోలీసుకు కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉందని, సివిల్ వివాదంలో జోక్యం చేసుకుంటే సహించేది లేదు.
ఏపీ హైకోర్టు ధర్మాసనం ఘాటు వ్యాఖ్యలు. పిడుగురాళ్ల ఎస్హెచ్ఓపై మండిపాటు. కోర్టు ఎదుట హాజరైన వైఎస్ఆర్సీపీ కార్యకర్త పఠాన్ కరీంసా. ఎస్హెచ్ఓ జోక్యం చేసుకుంటే మళ్లీ కోర్టుకు రావచ్చన్న ధర్మాసనం. కరీంసా భార్య దాఖలు చేసిన పిటిషన్ మూసివేత. ఇక కియా కాంట్రాక్టులన్నీ మాకే, ప్లాంట్ వద్ద మంత్రి సవిత అనుచరుల గోండాగిరి, సిబ్బందిని భయభ్రాంతులకు గురిచేసి దౌర్జన్యకాండ, అరుపుల కేకలతో అరాచకం, మీడియా ప్రతినిధులపైన రుబాబు. ఇక నెల్లూరు అష్టదిగ్బంధనం, వైఎస్ జగన్ పర్యటనకు అడుగడుగున అడ్డంకులు. నెల్లూరులో సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమలు, హెలిప్యాడ్కు 10 మంది, ములాఖత్కు ముగ్గురే అనుమతి అంటూ ఆంక్షలు. మాజీ మంత్రి ప్రసన్నకుమార్ రెడ్డి నివాసానికి 100 మందికి అనుమతి. ఇంకోసారి ఆంధ్రజ్యోతిలో చూద్దామండి. యుద్ధం ఆపాలని నాకెవరు చెప్పలేదని మే 9న అమెరికా ఉపాధ్యక్షుడు మాట్లాడారు. పాక్ భారీ దాడికి సిద్ధమవుతుందని బెదిరించారు. ఇక అవకాశాలు కానీ మీకు ఇదే ఆహ్వానం. సింగపూర్ సీఈఓలతో సీఎం చంద్రబాబు గారు భేటీ అయ్యారు నిన్న. పాక్తో పోరాడే సంకల్పం మీకు లేదని బలగాలు చేతులు కట్టేసి ఆపరేషన్ సింధూర్లోకి దించారు. 1971 యుద్ధంతో పోలిక, అమెరికా ఒత్తిడి తెచ్చిన ఇందిరాగాంధీ don't care అన్నారు రాహుల్ గాంధీ గారు తెలిపారు. పహల్గాం ఉగ్రవాదులను పట్టించిన శాటిలైట్ ఫోన్. ఏపీ అమరావతి అభివృద్ధిలో భాగస్వామ్యంగా ఉంటామని 2019లో ప్రభుత్వం మారాక సహకారానికి బ్రేక్, చంద్రబాబుతో చర్చించాక కొనసాగించాలని నిర్ణయించాం, సింగపూర్ మంత్రి టాంగ్ సీ లాంగ్. ఇక సంతకాల సాక్షిగా దొరికిపోయిన జగన్, ఏరికోరి వాసుదేవరెడ్డికి కీలక పోస్టులు, నీటిపారుదలలో నియమించాలని నాటి సీఎస్ కాదు బెవరేజెస్ ఎండీ పోస్టు ఇవ్వాలని జగన్ ఆదేశం. ఆపై డిస్టిలరీస్ కమిషనర్కు పోస్ట్ కూడా అప్పగింత. మద్యం స్కామ్లో ఆ రెండు విభాగాలే కీలకం. వైసీపీ ఉన్ననాళ్లు వాటిలో వాసుదేవరెడ్డి. సీఎంఓ పేరుతో చాణక్య ముడుపుల కాల్స్, ఆయన ప్రభుత్వ పెద్దల మనిషి అని ధృవీకరించిన వాసుదేవరెడ్డి. రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునే వారిపై చర్యలు తప్పనిసరి, లేదంటే 5 కోట్ల మంది జీవించే హక్కుకు భంగం కలుగుతుంది. అభివృద్ధికి కోర్టులు తమ పరిధిలో సహాయం అందించాలి. వాక్ స్వాతంత్రం పేరుతో ఇతరుల గౌరవానికి భంగం కలిగించేలాగా హక్కు ఏ ఒక్కరికి లేదు, హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బట్టు దేవానంద్ గారు తెలిపారు. సత్కరించిన ఏపీ హైకోర్టు లాయర్ల సంఘం. ఇక పంటల బీమాకు జగన్ ఎగనామం, ఉచితమంటూ ఉత్తుత్తి మాటలే, 5 ఏళ్ల 3 ఏళ్ల ఫసల్ బీమాను పట్టించుకోలేదు లోక్సభలో ప్రకటించిన కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ గారు. సరస్వతి పవర్ షేర్ల బదిలీ నిలిపివేత, తల్లి చెల్లిపై జగన్ వాద్యం, ట్రిబ్యునల్లో అనుకూల తీర్పు, విజయలక్ష్మి ఢిల్లీ ట్రిబ్యునల్కు వెళ్లే ఛాన్స్. ఇక కాలేజీలపై కుళ్ళు రాతలు, ఇంటర్ అడ్మిషన్లపై రోతపత్రిక అవాకులు, ప్రభుత్వ కాలేజీలు విద్యార్థుల సంఖ్య పెరిగినా తగ్గిపోయినట్టు ప్రచారం. గతేడాదితో పోలిస్తే పెరిగిన అడ్మిషన్లు 2023-24 కంటే 18% పెరుగుదల, 2024-25 కంటే 3,206 మంది అదనం. ఇక జగన్ జిల్లా కడపలోనూ పెరిగిన సంఖ్య, ప్రైవేట్ కళాశాలలోనే తగ్గిన విద్యార్థులు, ఇంటర్పై 10వ తరగతి ఫలితాల ప్రభావం, అయినా ప్రభుత్వ కాలేజీల అడ్మిషన్లకే పై పైకే, రోతపత్రిక రాతలను ఖండించిన బోర్డు. ఇక తల్లికి ఆస్తిలో వాటా ఇవ్వకపోవడం జగన్ గెలుప, తల్లిని చెల్లిని కోర్టుకు లాగడం అనైతికం కాదా, డబ్బే ముఖ్యమనుకుని నీవు ప్రజా జీవితానికి అర్హుడా? సరస్వతి షేర్లో జగన్ తీరుపై మంత్రి అనిత ఫైర్. ఇంకోసారి ఆంధ్రప్రభ చూద్దామండి. దాయాది కుట్రపై వాన్స్ హెచ్చరిస్తేనే పాక్ను చితక్కొట్టాం. పాక్ మద్దతు ఇస్తున్న కాంగ్రెస్, వాళ్ళ వద్ద ఇంకా ఏ అస్త్రాలు మిగలలేదు, అందుకే సింధూర్పై పడుతున్నారు. ఆ ముగ్గురు పాక్ ఉగ్రవాదులే. కాంగ్రెస్ నేత చిదంబరం వ్యాఖ్యలపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు తెలిపారు. ఆపరేషన్ మహాదేవ్పై వివరణ, దాయాది కాళ్లబేరానికి వచ్చిందని అందుకే పాక్తో యుద్ధం ఆపాం. సింధూర్ ఆపాలని ఏ ప్రపంచ నేత కోరలేదు. ఆ మూడు దేశాలకు తప్ప గ్లోబల్ మద్దతు మనకే. ఉగ్రవాదం, పాక్ వివాదం కాంగ్రెస్ వల్లే. నెహ్రూ తప్పిదాలకు భారీ మూల్యం చెల్లించాం. పార్లమెంట్లో ప్రధాని మోడీ గారు కాంగ్రెస్పై అటాక్. ఇక సైన్యం చేతులు కట్టేసింది మీరే అని రాహుల్ గాంధీ గారు ధ్వజమెత్తారు. జవాబుదారీతనం ఏదని ఖార్గే గారు ప్రశ్నించారు. ఉగ్రదాడి మీ వైఫల్యం కాదా, నిఘా వైఫల్యం స్పష్టమైందని ప్రియాంక నిలదీత. ఇక అమరావతి అభివృద్ధిలో మేము పార్ట్నర్స్ అని 2019 తర్వాత ఏపీ సర్కారు సహకారం లేదు. చంద్రబాబు పర్యటన ఫలప్రదం కావాలి. సింగపూర్ శాస్త్ర సాంకేతిక శాఖల మంత్రి టాన్ సీ లాంగ్ ప్రకటన. ఇప్పటికే కొన్ని సింగపూర్ సంస్థలు పెట్టుబడులు పెట్టాయి. మరికొన్ని రంగాల్లో పెట్టుబడులు పెట్టేందుకు ఎదురు చూస్తున్నామని స్పష్టీకరణ. మీ భాగస్వామ్యం మాకెంతో విలువైందని సీఎం చంద్రబాబు గారు తెలిపారు. Data centre AP better, Amaravati quantum valley ప్రయోజనాలు అందుకోండి అని తెలిపారండి నిన్న మంత్రి లోకేష్ గారు. క్లీన్ గ్రీన్ బ్లూ కాన్సెప్ట్, రాజధాని నిర్మాణం, సింగపూర్ భాగస్వామ్యానికి సంప్రదింపులు, సుస్థిర పట్టణాభివృద్ధి ప్రణాళికలు, గత ఒప్పందాల పునరుద్ధరణకు చర్చలు, సుముఖత చూపించిన సింగపూర్ ప్రభుత్వం. ఇక అయ్యో డాక్టర్ డిజిటల్ అరెస్ట్ అని బెదిరించారు. 19 కోట్లు లాగేశారు. 3 నెలల్లో 35 బ్యాంకు ఖాతాలు నగదు బదిలీ చేసుకున్నారు. చివరకు బాధితురాలి బంగారం పైన రుణం. గుజరాత్ సైబర్ నేరగాళ్ల భారీ స్కామ్. దేశంలో ఇదే అతిపెద్ద డిజిటల్ అరెస్ట్ స్కామ్గా గుర్తింపు. ఇంకా విశాఖలో chip designing centre, Google cloud director Drew బ్రౌన్స్తో మంత్రి లోకేష్ భేటీ. డేటా సిటీకి సౌకర్యాలు కల్పించాం. ఏఐ నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలకు ఇప్పటికే ఎంఓయు. అతి త్వరలో గూగుల్ డేటా సెంటర్ పనులు ప్రారంభం. డిజైనింగ్ కేంద్రాలు విశాఖలోనే ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి. అమ్మకానికి ఇరిగేషన్ క్వార్టర్స్, సున్నిపెంట క్వార్టర్స్లో అక్రమాలు, శ్రీశైలం ఇంజనీరింగ్ అధికారులు మాయాజాలం, ప్రైవేటు వ్యక్తులకు విలువైన భూముల అమ్మకం, క్వార్టర్స్ ఇస్తామంటూ లక్షల్లో దోపిడీ, సేవా దృక్పథంతో ముందుకు వచ్చిన వారిని నిలువున ముంచేస్తున్నారు. ఒక్కో క్వార్టర్స్కు 20 లక్షల పైగా వసూళ్లు, క్వార్టర్స్ను అమ్ముతామని 30 మంది నుంచి వసూళ్లు, 2 రోజుల్లో రిటైర్ కాబోతున్న ఓ అధికారి చేతివాటం, లబోదిబోమంటున్న బాధితులు. ఇక ప్రశ్నిస్తే వేధింపులు నమోదుకు ప్రత్యేక యాప్ తెస్తున్నామని బాధితులంతా ఫిర్యాదు చేయండి, వచ్చేది మన ప్రభుత్వమే, వాళ్లకు సినిమా చూపిద్దాం, మిథున్ రెడ్డిని చూస్తే బాధేస్తుంది, అవినీతి మత్తులో పోలీస్ యంత్రాంగం, వైసీపీ పీఏసీ సమావేశంలో జగన్ హనీమూన్ ముగిసింది, ఈ 3 ఏళ్లు కష్టపడాల్సిందే, చంద్రబాబు మోసాల్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని సీనియర్లకు క్లాస్ ఇచ్చారండి. ఇంకోసారి ఈనాడు మిగిలిన వార్తలు చూద్దామండి. పన్ను రేట్లో ఎలాంటి మార్పులు ప్రతిపాదించలేదని కొత్త IT బిల్పై ఆదాయపు పన్ను విభాగం స్పష్టత. మెడికల్ ఇంప్లాంట్స్లో దేశీయ హవా, స్టంట్, మోకాలి మార్పిడి కిట్ ధరల తగ్గుముఖం, పెరుగుతున్న ఉత్పత్తి ఎగుమతులు, భారత్ యూకే ఎఫ్టీఏతో ఇంకా మేలు. ఇక నియో సెమీస్తో మిక్ ఎలక్ట్రానిక్స్ ఒప్పందం, పిఎన్జే సీఈఓగా భారత సంతతి వ్యక్తి, జనవరి 1 నుంచి బాధ్యతలు స్వీకరించిన శైలేష్. ఇక ఎల్ఎన్టీ లాభం 3,617 కోట్లు. మీ టీవీనే ఇక మీ కంప్యూటర్, రుసుము ఆధారిత పీసీ సేవలను ప్రారంభించిన జియో, నెలకు 599, వార్షికంగా 4,599 రూపాయలతో. ఇక టీసీఎస్లో సీనియర్ సిబ్బంది నియామకాలు నిలిపివేత, వార్షిక వేతనం పెంపు వాయిదా, వేతనాలు 6.2 నుంచి 11.3% వరకు పెరగచ్చని 2025-26లో టిమ్ లీజ్ సర్వీస్ నివేదించింది. స్మార్ట్ ఫోన్లకు అమెరికాకు స్మార్ట్ ఫోన్లు మన దగ్గర నుంచి అధికం. ఏప్రిల్ జూన్లో చైనాను వెనక్కి నెట్టేశాం. ఇక అంతర్జాతీయ వృద్ధి రేటు 3%మే ఐఎంఎఫ్ తెలిపిందండి. ట్రంప్ వాణిజ్య యుద్ధం వల్ల అంచనాల కంటే తక్కువ ప్రభావమే. వేగవంతమైన ఆర్థిక వ్యవస్థగా భారత్. ఇక 3 రోజుల తర్వాత మళ్ళీ లాభాల్లోకి. ఎఫ్ఐఐ విక్రయాలు 4,600 కోట్లు. ఇక డిఐఐ కొనుగోళ్లు 6,100 కోట్లు. హైదరాబాద్లో 2 కొత్త ప్రాజెక్టులని బ్రిగేడ్ తెలిపిందండి. ఇంకోసారి నోటీస్ బోర్డు చూద్దామండి. ముంబైలోని ఐసీఎంఆర్ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇమ్యూనాలజీలో 11 పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. అర్హత పోస్టును అనుసరించి 10వ తరగతి, ఇంటర్, డిగ్రీతో పాటు పని అనుభవం ఉండాలి. ఆన్లైన్లో దరఖాస్తుకు చివరి తేదీ 14 ఆగస్ట్. ఎంపిక రాత పరీక్షతో. ఇక National Institute of Agricultural Extension Management Hyderabad ఒప్పంద ప్రాతిపాదన 7 పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. అర్హత పోస్టును అనుసరించి ఎంఎస్సి, పిహెచ్డి, ఎంబీఏ, ఎంసీజే డిగ్రీతో పాటు పని అనుభవం ఉండాలి. ఇక ఆన్లైన్లో దరఖాస్తుకు చివరి తేదీ 12 ఆగస్టు అండి. ఫరీదాబాద్లోని BRIC Translation Health Science and Technology ఇన్స్టిట్యూట్లో 6 ఎస్ఐబి ఫెలో పోస్టుల భర్తీకి దరఖాస్తు కోరుతుంది. అర్హత పోస్టును అనుసరించి ఎంఎస్సి లేదా డిగ్రీ చేసి ఉండాలి. ఎంబీఏతో పాటు పని అనుభవం ఉండాలి. ఎంపిక ఇంటర్వ్యూతో తీసుకుంటారు. ఆన్లైన్లో దరఖాస్తుకు చివరి తేదీ 10 ఆగస్ట్. ఇక ఇదే సంస్థలో 5 ప్రాజెక్ట్ స్టాఫ్ పోస్టుల భర్తీకి దరఖాస్తు కోరుతుందంటండి. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి లాస్ట్ డేట్ 14 ఆగస్ట్. ఎంపిక రాత పరీక్ష మరియు స్కిల్ టెస్ట్ ఇంటర్వ్యూతో. Indian Institute of Technology Ropar assistant professor grade 1 to associate professor, professor పోస్టులకు భర్తీకి దరఖాస్తు కోరుతుంది. ఆన్లైన్లో దరఖాస్తుకు చివరి తేదీ 16 ఆగస్ట్. ఎంపిక ఇంటర్వ్యూతో. ఇక సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా రిజిస్ట్రీలో 30 court master short hand gazetted officer పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. డిగ్రీ ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్లో నిమిషానికి 120 పదాల వేగం, కంప్యూటర్ ఆపరేషన్స్ పరిజ్ఞానం, నిమిషానికి 40 పదాల వేగంగా టైప్ చేయాలి. వయసు 30 నుంచి 45 ఏళ్ల మధ్యలో ఉండాలండి. ఇక దరఖాస్తుకు గడువు ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం, ముగింపు తేదీలు త్వరలో ప్రకటిస్తారు. పరీక్ష కేంద్రాలు షార్ట్ హ్యాండ్ ఆబ్జెక్టివ్ పరీక్షలకు Delhi, Mumbai, Kolkata, Chennai. Typing test interview Delhi మాత్రమే. హైదరాబాద్లో నిమ్స్ ఒప్పంద ప్రాతిపదికన 41 టెక్నీషియన్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. ఎంపిక రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూతో. దరఖాస్తు ఫీజు 1000 రూపాయలు. దరఖాస్తు స్వీకరణ చివరి తేదీ 9 ఆగస్ట్. అర్హత పోస్టును అనుసరించి టెక్నాలజీ కోర్సులు డిగ్రీ, పీజీతో పాటు పని అనుభవం ఉండాలి. ఇక చెన్నైలోని ఐసీఎంఆర్ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎపిడమాలజీలో 10 పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుందండి. వయసు అసిస్టెంట్కు 30, యూడీసీఎల్కు 20 ఏళ్ళ మించి ఉండకూడదు. ఆన్లైన్లో దరఖాస్తుకు చివరి తేదీ 14 ఆగస్టు అంటండి. పోస్టును అనుసరించి డిగ్రీ, ఇంటర్తో పాటు పని అనుభవం ఉండాలి. ఇక ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా విభాగాలు 32 సీనియర్ పోస్టుల ఉద్యోగాలకు భర్తీకి దరఖాస్తు కోరుతుంది. విభాగాలు ఎలక్ట్రానిక్స్, అకౌంట్స్, అఫీషియల్ లాంగ్వేజ్. ఇక అర్హత పోస్టును అనుసరించి డిప్లొమా, డిగ్రీ, పీజీతో పాటు కంప్యూటర్ పరిజ్ఞానం, పని అనుభవం ఉండాలి. దరఖాస్తు ఫీజు 1000 రూపాయల వరకు ఉండొచ్చండి. ఎంపిక కంప్యూటర్ ఆధారిత పరీక్ష. ఇక ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ 5 August. Konkan Railway Corporation Limited Navi Mumbai ఒప్పంద ప్రాతిపదికన 28 కీ మ్యాన్ పోస్టుల భర్తీకి ప్రకటన వెలువరించింది. అర్హత 10వ తరగతి చేసి ఉండాలి. ఇంటర్వ్యూ తేదీ 11 ఆగస్ట్.
ఇక తమిళనాడులోని కురుకుడైలో CSIR central electrochemical research ఇన్స్టిట్యూషన్లో తాత్కాలిక ప్రతిపాదన 14 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేసిందండి. పని ప్రదేశం కూరుకడై. అర్హత పోస్టును అనుసరించి బీఎస్సీ, బీఈ, బీటెక్, ఎంఈ, ఎంఎస్సీతో పాటు ఉద్యోగ అనుభవం, కంప్యూటర్ పరిజ్ఞానం ఉండాలి. ఇంకోసారి ఇంటర్న్షిప్ చూద్దామండి. Work from home, lead generation, calling and social media manager, digital marketing, content and social media marketing, software development. ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని అప్లై చేయడానికి ట్రై చేయండి అండి. ఇవండి రోజు వార్తలు, వాటిలోని విశేషాలు. ఇంకా కంటెంట్ చివరికి చూసినందుకు thank you so much అండి. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదండి. కంటెంట్లో మరియు ప్రెజెంటేషన్ ఏమైనా లోపలంటే మాత్రం కామెంట్ చేయగలరు. జై హింద్.